ఈ రోజు రియాన్ బాబు చేసే కొన్ని అల్లరి పనులు, అలాగే తను చేసే మంచి అలవాట్లు కూడా మీతో షేర్ చేయబోతున్నాను. అలాగే కొంతమంది న్యూ మామ్స్ ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలకైతే హెల్ప్ఫుల్ అవుతుంది. ఇప్పుడు రియాన్ బాబుకైతే 10th month complete అయిపోయిందండి. 11th month లో అయితే ఎంటర్ అయిపోయాడు. వాడికి ఏదైనా సాఫ్ట్ గా ఉండే, అంటే ఇలా స్మూత్ గా ఉండే ఫుడ్ అయితే ఇచ్చేస్తున్నాను. వాడైతే నమలడం స్టార్ట్ చేశాడు. మా రియాన్ బాబుకి చాలా ఇష్టమైన activity ఇది. ఇదైతే డైలీ మార్నింగ్ ఈవినింగ్ అయితే కంపల్సరీ చేపిస్తాను. వాడికైతే ఈ చైర్ తోటి ఆడుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇదెందుకు నాకు వాడికి నడవడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనిపించింది. యాక్చువల్గా ర్యాకర్ అయితే తీసుకుందాం అనుకున్నాము. రెన్సి పాప అప్పుడు తీసుకున్నది కొన్ని రీజన్స్ వల్ల పాడైపోయింది. సో ఇప్పుడు ఒక 1 మంత్ కోసం ర్యాకర్ అవసరమా అనిపించింది. మీరేమంటారో చెప్పండి. నాకైతే రియాన్ బాబుకి ఇది మంచిగా యూస్ఫుల్ అవుతుంది అనిపించింది కాబట్టి తీసుకోలేదు. అలాగే న్యూ మామ్స్ కి ఒకటి చెప్తున్నాను, ఫస్ట్ బేబీకి ఏదైనా థింగ్స్ తీసుకున్నప్పుడు కొంచెం కేర్ఫుల్ గా దాచిపెట్టుకోండి, సెకండ్ బేబీకి యూస్ఫుల్ అవుతుంది. సో ఇంకా రియాన్ బాబు అయితే దీన్ని ఒక బండి లాగా మంచిగా యూజ్ చేసుకుంటున్నాడు. మా రెంచి పాపకి గుడ్ హ్యాబిట్ ఏంటిదంటే స్కూల్ నుంచి రాగానే మంచిగా హోంవర్క్ అయితే చేసుకుంటది. ఇక్కడ కూడా వదిలిపెట్టాడు. వీడు అల్లరి రోజు రోజు ఎక్కువైపోతుంది. ఇంకా ఎంత ముద్దుగా నవ్వుతాడో చూడండి. నచ్చితే చిన్న